ఒక అబ్బాయిని విపరీతంగా ప్రేమించే అమ్మాయి అతనితో ఇలానే ప్రవర్తిస్తుంది. ఆమె ఎప్పుడూ మిమ్మల్ని చూడాలని అనుకుంటూనే ఉంటుంది. మీతో ఎలా అయినా మాట్లాడాలి, అది ఒక్క మాట అయినా మాట్లాడితే చాలు మీతో అని అనుకుంటుంది. మిమ్మల్ని చూసిన ప్రతిసారి నవ్వుతూనే ఉంటుంది. మీరు ఆమెను చూస్తే మాత్రం తల కిందకి దించుకుంటుంది. ఏదో ఒక సాకుతో లేదా ఏదైనా కారణంతో ఎప్పుడూ అతనితో దగ్గరగా ఉండడానికి ప్రయత్నిస్తారు. అతడు వేసే జోక్స్కు అస్సలు నవ్వు రాకపోయినా కూడా గట్టిగా పెద్దగా ఒక్కొక్కసారి పడి పడి నవ్వుతుంది. అతను చెప్పే ప్రతి మాట చాలా శ్రద్ధతో వింటుంది మరియు ఆ మాటలను చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని ఉంటుంది. ఆ అబ్బాయి ఎలా చేస్తే అలానే చేస్తుంది. అతను కూర్చుంటే కూర్చుంటుంది, నిలబడితే నిలబడుతుంది, నవ్వితే నవ్వుతుంది. అతని కళ్ళల్లోకి కళ్ళు పెట్టి కన్నార్పకుండా అతడినే అలా చూస్తూ ఉంటుంది. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని నిజంగా ప్రేమిస్తూ ఉంటే ఆ అబ్బాయి దగ్గరగా వచ్చినప్పుడు ఆమె తన జుట్టుని సరిచేసుకునేది లేదా చేతులు కట్టుకొని పక్కకి తిరిగి సిగ్గుపడేది ఎప్పుడూ చేస్తుంటుంది. ఆ అబ్బాయి ఇష్టాలను, కోరికలను మరియు ఇంట్రెస్ట్లను తెలుసుకుంటుంది మరియు తనకు నచ్చే విధంగా ఉండేందుకు ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటుంది. ఒక అమ్మాయి ఒక అబ్బాయిని నిజంగా ఇష్టపడితే ఆ అబ్బాయి వెనకాల నుండి అతన్ని ముట్టుకోవడానికి ప్రయత్నిస్తుంది మరియు అతనికి ఫ్లయింగ్ కిస్ ఇస్తుంది. అతని సోషల్ మీడియా అకౌంట్స్లో ఏదైనా ఫోటో పెట్టినా ఆమె అందరికంటే ముందుగా లైక్ మరియు కామెంట్ చేయడానికి ఎప్పుడూ ముందుంటుంది, తహతహలాడుతూ ఉంటుంది. అతను కూర్చున్న ప్లేస్లో కూర్చునేది లేదా అతను నిల్చున్న చోటులో నిల్చునేది చేస్తూ ఉంటుంది ఒక అమ్మాయి అబ్బాయిని విపరీతంగా ఇష్టపడితే.